హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి 8880747474.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. వెయిట్ లాస్ అండి. ఈ మధ్యకాలంలో బరువు కోసం తిరగని ప్లేసెస్ లేవు, చేయని డైట్స్ లేవు, అలా అయిపోయింది సిచ్యువేషన్స్. ఎందుకంటే మా దగ్గర కూడా చాలామంది బరువు కోసం వస్తూ ఉంటారు. అంటే చాలా డైట్లు చేశాం మేడం, తగ్గుతున్నాము, మళ్ళీ పుటాన్ అయిపోతున్నాము. సో ఈ డైట్ కూడా మళ్ళీ తగ్గి మళ్ళీ పుటాన్ అయిపోతామా? సో చాలా క్వశ్చన్స్ తీసుకొని వస్తుంటారు. అసలు డైట్ అంటేనే నేనేమంటానంటే వెయిట్ లాస్ అని వస్తే మనం తొందరగా వెయిట్ లాస్ కోసం ఏ ప్రొసీజర్ కోసం నేనేం చెప్పను, సింపుల్ టిప్స్ చెప్తాను. వాళ్ళకు వాళ్ళు ఓన్గా తగ్గే పద్ధతిని నేర్పిస్తాను. ఇక్కడ ఎక్కడికైనా సరే డైట్ అని వెళ్తే మీరు తక్కువ తిని బరువు తగ్గుతారని చెప్తాం, కానీ హెవీగా తినేస్తే బరువు తగ్గుతారని అయితే ఎవరు చెప్పరు. సో బేసికలీ అదేదో మనమే ఇంట్లో తక్కువ తింటే సరిపోతుంది కదా అనే కాన్సెప్ట్ని మనము ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే సో అది కాకుండా బరువుతో పాటు ఇంకేమైనా కాంప్లికేటెడ్ డిసీజ్, ఇప్పుడు బరువుతో పాటు కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బరువుతో పాటు థైరాయిడ్ ప్రాబ్లం ఉంది, బరువుతో పాటు పీసీఓడి ప్రాబ్లం ఉంది. అలాంటివి ఉన్నప్పుడు మీరు ప్రత్యేకంగా డాక్టర్ దగ్గరని కలిసి స్పెషల్లీ ఆ సంబంధిత ప్రాబ్లమ్ని బట్టి డైట్ మనం తీసుకుంటే సరిపోతుంది. ఓన్లీ బరువు తగ్గాలనుకుంటే మాత్రం సింపుల్ వే అండి. నేను ఒక అంటే మనం ఎందుకు బరువు పెరిగామో ఫస్ట్ మనం చూసుకోవాలి. అసలు బరువు ఎందుకు పెరిగాము, ప్రాపర్ స్లీప్ లేదా, స్పెషల్లీ బరువు పెరగాలన్నా తగ్గిన బరువు మళ్ళీ పెరిగిపోతున్నారన్నా ఇందులో major part B12 vitamin. So నేను బరువు తగ్గడానికి ఎవరైనా వద్దామనుకున్నా, లేదంటే మీరు ఇంట్లో బరువు తగ్గాలనుకున్నా ఒకటే simple B12, D vitamin, iron test చేయించుకోండి. ఈ మూడు పర్ఫెక్ట్ చేసుకోండి ఫస్ట్ డైట్లో. ఈ పర్ఫెక్ట్గా డైట్లో చేసుకునే పద్ధతులు, దాంట్లో ఏ ఆహారపు అలవాట్లను తీసుకోవడం వల్ల ఇవి కరెక్ట్ ఉంటాయో నేను మీకు చెప్తాను. ఇవి కరెక్ట్గా ఉన్న తర్వాత మీరు డైట్లోకి వెళ్ళండి. సో డైట్లోకి వెళ్ళాక అప్పుడు తగ్గుతాం చూడండి. ఇవి పర్ఫెక్ట్ విటమిన్స్ కానీ మినరల్స్ కానీ పర్ఫెక్ట్ ఉన్నప్పుడు దాని తర్వాత మనం డైట్లోకి వెళ్తే ఆ తగ్గిన వెయిట్ ఏదైతే ఉందో మళ్ళీ నార్మల్ ఫుడ్లోకి వచ్చినా కూడా పుటాన్ అవ్వకుండా బ్యాలెన్స్ చేయడానికి చాలా మంచిగా యూజ్ అవుతుంది మనకి. సో కాబట్టి మనకు మనం ఓన్గా తగ్గే బరువు, దానివల్ల వచ్చే హ్యాపీనెస్ చాలా ఎంత అంటే ఎంత ఇచ్చినా కూడా ఆ హ్యాపీనెస్ మనం ఇది చేసుకోలేము. అందుకనే సో ఓన్గా బరువు తగ్గే ప్రొసీజర్ నేను ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనం ఏం చేస్తున్నాము, కొంతమందికి నిద్ర డిస్టర్బెన్స్ ఉంటుంది, కొంతమందికి విటమిన్ డెఫిషియన్సీస్ ఉంటాయి, కొంతమంది ప్రాపర్ వాటర్ తాగరు, కొంతమంది ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ అంటే లేట్గా తినడము, ఇర్రెగ్యులర్గా అంటే దానివల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ అయిపోవడం వల్ల సో ఉండాల్సిన వెయిట్ కంటే చాలా బ్లోటెడ్గా అనిపిస్తారు. చూస్తే వాళ్ళు ఇంత వెయిట్ ఉంటారు, బట్ బాడీ చూస్తే మాత్రం చాలా ఉబ్బసంగా అనిపిస్తుంది. సో ఈ అన్ని రీజన్స్ వల్ల మనం బరువు పెరుగుతున్నాం. సో ఇప్పుడు బరువు పెరగడానికి మెయిన్ కారణం ఏం చెప్పాం, ప్రాపర్ స్లీప్. ఒక మనిషి ప్రాపర్ నిద్రపోకపోయినా కూడా బాడీ బ్లోట్ అయిపోయి ఇండైజెషన్ ఇష్యూ వల్ల తిన్న 2 ముద్దల ఫుడ్ అయినా సరే దాన్ని ఫ్యాట్ లాగా డిపాజిట్ అయిపోతుంది బాడీ. సో కాబట్టి ఫస్ట్ నిద్రని సెట్ చేసుకోండి. అట్లీస్ట్ మనము పడుకుంటున్న ప్యాటర్న్లో ఫస్ట్ డైట్ని అంతా మార్చే ముందు అసలు ఎందుకు బరువు పెరిగాము, ఆ అలవాట్లను మనం కొద్ది ఫస్ట్ సెట్ చేసుకునే విధానంలో ఫస్ట్ నిద్ర. కాబట్టి మనము స్లీప్ ఆల్మోస్ట్ మనం పడుకుంటున్నప్పుడు ఆల్మోస్ట్ 10, 10:30 కల్లా నిద్రపోతున్నామా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. సో నిద్ర సరిగా సెట్ అయిపోయింది అనుకోండి, సో మనకి ఆల్మోస్ట్ అక్కడ మనం ఎంత ప్రయత్నిస్తున్నామో దాంట్లో 50 to 70% మీ దాంట్లో ఈజీగా తగ్గడానికి యూజ్ అవుతుంది. సో నిద్ర కరెక్ట్ చేసుకోవాలి. దాంతోపాటు ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ ఉంటాయి కదా, మనం ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ 8 to 9 లోపల చేయాలి, లంచ్కి వచ్చాక 12:30 to 1 లోపల లంచ్ చేయాలి, డిన్నర్కి వచ్చిన తర్వాత మ్యాక్సిమం ఎర్లీ డిన్నర్స్ చేయాలి. ఈ పద్ధతులు ఎక్కడైనా మిస్ అవుతున్నాయా దాన్ని కూడా కరెక్ట్ చేసుకోండి. సో ఫస్ట్ ఇవి కరెక్ట్ చేసుకొని దాని తర్వాత మనము ఇప్పుడు మనం చెప్పే డైట్ ప్లాన్ ఏదైతే ఉందో ఫస్ట్ నిద్ర సెట్ చేసుకొని, దాంతోపాటు ఆహారపు అలవాట్లను టైమింగ్స్ని కూడా సెట్ చేసుకొని, ఈ రెండు సెట్ అయ్యే లోపలే మీరు ఆటోమేటిక్గా మీరు తినే డైటే సింపుల్, మీరు తింటున్న ఇప్పుడు ఇంట్లో తింటున్న ఫుడ్డే ఆ డైట్తోనే ఈ రెండు సెట్ అయిపోతే 50% వెయిట్ లాస్ అవ్వడం స్టార్ట్ అవుతుంది బాడీ వెయిట్. ఇప్పుడు ఇంకొద్దిగా హెవీ వెయిట్ ఉండేవాళ్ళు, సో మార్నింగ్ లేచిన వెంటనే ఇప్పుడు మనం ఏం చేస్తాము, లేచిన వెంటనే బ్రష్ అయిన వెంటనే బ్రేక్ఫాస్ట్, దాని తర్వాత మధ్యలో ఏదైనా స్నాక్, డైరెక్ట్ లంచ్, మళ్ళీ స్నాక్, మళ్ళీ డిన్నర్. సో ఇది కూడా ఏమవుతుందంటే హెవీగా అయిపోతుంది మనకి. ఆ హెవీ కాకుండా మనం ఎక్కువ తగ్గాలి కదా, క్వాంటిటీ ఆఫ్ ఫుడ్ని కూడా తగ్గించాలి. నేను ఒకటే చెప్తాను అందరికీ, మన పొట్ట ఎంత ఉంటుంది, అరిచెయ్యి అంత పొట్ట, దీనికి ఎంత ఫుడ్ వేయగలుగుతాం, లిమిట్ దాటిన తర్వాత ఏం చేస్తాం, వేస్తే ఏమవుతుంది, అది వెయిట్ పుటాన్ అయ్యడానికి కారణమవుతుంది. సో మనం ఏం చేస్తాం, అలవాటు చేసేసుకున్నాం, ఇంత తినడము, ఇంకొద్దిగా పెంచడం, ఇంకొద్దిగా పెంచడం, పెంచుకుంటూ పోయి ఈవెన్ ఇక్కడ వరకు వచ్చేంత వరకు తింటున్నాం. కొంతమంది ఎలా ఉంటుందంటే కొద్దిగా వామిటింగ్ అయ్యేంత వరకు కూడా తింటారు కొంతమంది, ఆశ్చర్యపోవాల్సిన అవసరం, ఎందుకంటే మా దగ్గరికి వస్తుంటారు కదా. సో అంటే కడుపు నిండాక కూడా ఇండికేట్ చేస్తుంది బాడీ, తేన్పులు వస్తుంటాయి కొంతమందికి, అయినా ఆగరు, తింటూనే ఉంటారు. ఇంకా అది తింటూ ఉంటే ఏమవుతుంది, డెఫినెట్గా పుట్ ఆన్ అయిపోతాం వెయిట్. కాబట్టి సింపుల్ టెక్నిక్స్. సో మనం తింటున్న పద్ధతి కరెక్ట్గా ఉందా, అట్లీస్ట్ టైంకి తింటున్నామా లేదా. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అరౌండ్ 8 to 9 లోపల తినేసామనుకోండి, మనకి గ్యాస్ ఫామ్ అవ్వదు, బ్లోట్ అవ్వదు, అక్కడే మనకి ఆల్మోస్ట్ కొద్ది కొద్దిగా వెయిట్ లాస్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. లంచ్ టైంకి లంచ్, డిన్నర్ టైంకి డిన్నర్. సో వీటితో పాటు స్లీప్ ప్యాటర్న్ సెట్ చేసుకోవాలి, వీటితో పాటు B12 D vitamin test కూడా చేయించుకోవాలి. ఇవన్నీ కరెక్ట్గా ఉన్న తర్వాత అప్పుడు ఇప్పుడు మనం చేసే డైట్ని సెట్ చేసుకుందాం. ఎందుకంటే చాలామంది ఇవన్నీ సెట్ చేసుకోరు, ఫస్ట్ మొత్తం తినడం ఆపేస్తారు. తినడం ఆపేసి దాని తర్వాత మళ్ళీ ఇంకా అయ్యో ఎందుకు తగ్గట్లేదు, ఎందుకు తగ్గట్లేదు, ప్రతిరోజు వెయిట్ మిషన్ ఎక్కి చూసుకోవడం. చేసే పద్ధతి కరెక్ట్గా ఉండదు. బట్ వెయిట్ మిషన్ చూసిన వెంటనే ఆ మార్నింగ్ లేచిన తర్వాత వెయిట్ మిషన్ ఉంటుంది చూడండి, ఆ ఒక్క వెయిట్ మిషనే మన రోజంతా ఆనందాన్ని డిసైడ్ చేస్తుంది. ఒక 500 గ్రాములు ఎక్కువ కనపడింది అనుకోండి, ఆ రోజంతా డిప్రెషన్. సో నేను వెయిట్ మిషన్ రెగ్యులర్గా చూసుకోవద్దండి, అది కూడా ఒక సైకలాజికల్ డిజార్డర్ అంట. ఏముంది, మనం చేసే పద్ధతి బాగుంది, తినే టైం బాగుంది, పడుకుంటున్నాం కరెక్ట్ టైంకి, డెఫినెట్గా తగ్గుతామని ఒక నమ్మకం కూడా పెట్టుకోవాలి. ఆ నమ్మకంతో సో ఓకే ఈరోజు మనం ఈ వీక్ అంతా ప్రాపర్ చేసాం, లాస్ట్ వీక్ వెయిట్ చూసుకున్నప్పుడు ఇంత ఉంది, ఈ వీక్ 1 వీక్ చేసిన తర్వాత ప్రాపర్గా అప్పుడు వెయిట్ చూసుకుందాం.
సో అది ఏమవుతుందంటే మనకి చూస్తున్నాం కదా, డే మొత్తం ఒక 200 గ్రాములు పెరిగామనుకోండి అదొక డిప్రెషన్, 200 గ్రాములు తగ్గామనుకోండి అదొక హ్యాపీనెస్. సో ఆ ఒక్క వెయిట్ మిషన్ మన డే మొత్తాన్ని డిసైడ్ చేస్తుంది. కాబట్టి సో అలవాట్లను మార్చుకోండి. ఫస్ట్ మీరు డైట్ చేసే ముందు స్లీప్ ప్యాటర్న్ని సెట్ చేసుకోండి, టైంకి ఫుడ్ తినండి, and most important B12, D vitamin ఇవన్నీ సెట్ చేసుకొని, అండ్ ఆహారపు అలవాట్లు మార్నింగ్ లేచిన వెంటనే ఇప్పుడు డైట్ ప్లాన్లోకి వెళ్తున్నాం. చూసారా, ఫస్ట్ మనం ఏం చేస్తున్నాం, అన్ని క్రమ పద్ధతిలో మార్చుకున్నాం. 1 వీక్ డైట్ ప్లాన్ చేసుకునే ముందు స్లీప్ని, విటమిన్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా ఒకసారి టెస్ట్ చేసుకోవడము, అట్ the same time టైంకి తినడం స్టార్ట్ చేయాలి. ఈ మూడు సెట్ అయ్యే లోపల బాడీ ఏమవుతుంది, ఇంకా మనం ఏం తిన్నా కూడా తొందరగా వెయిట్ లాస్ అవ్వడానికి ఈజీ అయిపోతుంది. ఇంకా లంచ్ మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో మనం బ్రేక్ఫాస్ట్కి ముందు ఒక 200 ml water తీసుకోండి. ఇప్పుడు డైట్ ప్లాన్ అండి, చాలా రాసుకుంటారా వింటారా, చాలా ఇంపార్టెంట్. ఒక 200 ml వాటర్లో ఇప్పుడు వేసే ప్రతి ఇంగ్రీడియంట్లో డైజెషన్ ఇంప్రూవ్ చేసి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ని తగ్గించి, ఇర్రెగ్యులర్ పీరియడ్ ఉంటే ఉమెన్స్లో అది కంట్రోల్ చేసి, థైరాయిడ్ని కూడా బ్యాలెన్స్ చేసే గుణాన్ని కలిగి ఉన్న ఈ విత్తనాలు ఒక బాటిల్ తీసుకోండి. జీలకర్ర, ధనియాలు, మెంతులు, సోంపు, అవిసె విత్తనాలు, ఫ్లాక్సీడ్స్, ఈ ఐదుటిని 2 2 2 స్పూన్లు ఒక బాక్స్లో కలిపి పెట్టేసుకోండి. రోజు వేయడం అంటే ఇంకా అదొక టైం, అదొక పనిలాగా తీసుకుంటారు. సరే కలిపి పెట్టేసి ఆ కలిపిన దాన్ని ఒక స్పూను 200 ml వాటర్లో వేసుకోండి. చిన్న అల్లం ముక్క వేసుకోండి, పుదీనాకులు 10 ఆకులు వేసుకోండి. ఇవి నైట్ నానబెట్టండి. మార్నింగ్ లేచాక ఒక 30 సెకండ్స్ వేడి చేసి ఇవన్నీ ఫిల్టర్ చేసి మార్నింగ్ ఈ వాటర్ తాగండి. ఈ వాటర్ వల్ల మన డే మొత్తం, ఇప్పుడు మనం కొంతమందికి మోషన్ సరిగా అవ్వకపోవడం వల్ల కూడా వెయిట్ లాస్ అవ్వరు. ఈ వాటర్ తాగడం వల్ల మోషన్ సాఫ్ అవుతుంది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటాయి, ఎందుకంటే జీలకర్రలో డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది, మెంతులు హార్మోన్స్ని కరెక్ట్ చేస్తాయి, సోంపు పొట్టంతా సాఫ్ చేసి పేగులంతా క్లీన్ చేస్తాయి. చూసారా, ఒక్కొక్క ఇంగ్రీడియంట్లో ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. ఈ డే విత్ ఈ వాటర్తో తాగి దాని తర్వాత క్యారెట్, బీట్రూట్, యాపిల్ జ్యూస్ తాగడం కానీ, దాని తర్వాత ఏదైనా జావ లాంటిది ప్రిపేర్ చేసుకొని, లేదంటే మనము 4 ఇడ్లీలు తినేవాళ్ళం ఇంతకుముందు, ఇప్పుడు వెయిట్ లాస్ ఉన్నాం కాబట్టి 2 ఇడ్లీలు తిన్నాం. చెప్పానా ఇంతే పొట్టు ఉంటుందని, దానికి ఎంత వేయగలుగుతామో అంతే స్టార్ట్ చేద్దాం. మీకు పెసరట్టు తినాలుందా, దోశ తినాలుందా, లిమిట్గా తినండి. మీకు నచ్చిన ఫుడ్ ఎక్కడ క్వాంటిటీ తగ్గించండి అంతే. కొద్దిగా న్యూట్రిషన్ యాడ్ చేయాలి కాబట్టి కొద్దిగా పంకిన్ సీడ్స్ కానీ, వాటర్మిలన్ సీడ్స్ కానీ, సన్ఫ్లవర్ సీడ్స్ కానీ, కొద్దిగా ఆకుకూరలు, వెజిటబుల్స్ ఇడ్లీ బ్యాటర్లు వేసుకుని బాగా చేసేసుకుని అలా ఇడ్లీ చేసుకోండి. అలా ప్రిపేర్ చేసిన ఇడ్లీలు 2 తినండి. న్యూట్రిషన్కి న్యూట్రిషన్ నేను చెప్పాను, B12, D vitamin, iron తగ్గినా కూడా తగ్గిన వెయిట్ మరీ పుటాన్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇవన్నీ మిక్స్ చేసుకుని తిన్నామా న్యూట్రిషన్ బ్యాలెన్స్ అయింది, విటమిన్స్ ప్రాపర్గా ఉంటాయి, తగ్గినా కూడా మనం బ్యాలెన్స్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. లంచ్కి వచ్చాక బ్రౌన్ రైస్ చాలా మంచిదండి. మనం ఫుల్ బ్రౌన్ రైస్ తినడానికి కష్టపడుతుంటారు. 1 పాలిష్ బ్రౌన్ రైస్ తెచ్చుకోండి. ఆ 1 పాలిష్ బ్రౌన్ రైస్ ఎక్కువ వెజిటబుల్ కర్రీ, ఆకుకూర ఫ్రై. డిన్నర్కి వచ్చిన తర్వాత ఏదైనా మనం ఏదైనా డిన్నర్లో ఏదైనా ఒక పుల్కా కానీ ఎక్కువ సబ్జీ చేసుకొని తినడం. సో లంచ్ తర్వాత డిన్నర్ తర్వాత మజ్జిగలో కొద్ది జీరా పౌడర్ కలుపుకొని తాగడం. సింపుల్ వే చూసారా. ఇలా ఫాలో అవుతూ దాంతోపాటు 1 అవర్ యోగా చేసుకోండి.
వెరీ సింపుల్ అండి. చెప్తున్నాను కదా, చాలామంది వెయిట్ లాస్ కోసము రకరకాల డైట్స్ చేసి రకరకాలవన్నీ ఫాలో అయిపోయి ఎందుకు తగ్గట్లేదు అని ఒక స్ట్రెస్, డిప్రెషన్ వల్ల యాంగ్జైటీలు కూడా వస్తున్నాయి. సో బరువుతోనే మిగతా ప్రాబ్లమ్స్ అన్నీ రావడానికి కారణం. బరువు తగ్గాలంటే మనం తింటున్న ఆహారాన్ని హ్యాపీగా క్వాంటిటీ తగ్గించి టైంకి తిని స్లీప్ని సెట్ చేసుకొని వాటర్ కూడా per day at least 3.5 litre వరకు కొద్ది కొద్ది ఒకటేసారి తాగకుండా కొద్ది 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 అలా తాగుతూ ఉండి ప్రతిరోజు 1 అవర్ యోగా చేసుకోండి. దాని తర్వాత మీ బాడీ ఎంత మంచిగా అలవాట్లు మార్చుకున్నారా ఇంకే డిసీజెస్ రావు. ప్రాపర్ టైంకి ఫుడ్ తింటున్నారా ఏ న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ రావు. ఈ రెండు కరెక్ట్ ఉన్నాయా మీరు చేసే ప్రయత్నం బరువు ఏదైతే ఉందో అది 100% తగ్గుతారు. కాబట్టి హెల్దీ వెయిట్ లాస్ అవ్వడానికి మనం ఇంట్లోనే చిన్న చిన్న సింపుల్ టిప్స్ చేసుకుంటూ కొన్ని అలవాట్లు మార్చుకుంటే లైఫ్ స్టైల్ని ఒక బరువే కాకుండా ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ రాకుండా కూడా మనం కాపాడుకోవచ్చు. కాబట్టి హెల్దీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.